మన సంస్కృతి, మన సాంప్రదాయాలు ఎప్పటికీ మనతోనే ఉండాలి. సబ్స్క్రైబ్ చేయండి tilak.
మాత, తమరు లోపలికి వెళ్ళండి. ప్రభు, తమరు నన్ను మన్నించండి. మాత, మా గురువులు ప్రసాదించిన మంత్రశక్తితో అదృశ్యంగా ఉండే గోడను నిర్మిస్తున్నాను. ఈ లక్ష్మణ రేఖను దాటి ఎవరైనా లోపలికొచ్చే యత్నం చేస్తే వారు మండి బూడిదైపోతారు. ఒక విజ్ఞాపన, తమకు నా ప్రార్థన ఏమిటంటే, ఎట్టి పరిస్థితిలోనూ తమరు మా అగ్రజులు వచ్చేంత వరకు ఈ లక్ష్మణ రేఖను దాటి వెలుపలకు రాకండి. ఓ వనదేవతల్లారా, సమస్త ప్రాణుల్లారా, నేను మాత సీతను తమ అధీనంలో ఉంచి వెళ్తున్నాను. ఈమెకు రక్షణగా ఉండండి.
భిక్షాం దేహి, భిక్షాం దేహి, భిక్షాం దేహి, భిక్షాం దేహి.
ప్రణామం మహాత్మా.
జయం కలుగుగాక. దేవి, మేం చాలా దూరం నుంచి వస్తున్నాం. మాకు బాగా ఆకలేస్తోంది. ఈ కుటీరాన్ని చూసి మాకు తినడానికి ఏమైనా దొరుకుతుందేమోనని ఆశతో వచ్చాం.
తప్పకుండా మహాత్మా, తమరిక్కడే ఉండండి. తమ కోసం నేను లభ్యమైన ఆహారం తీసుకొస్తాను.
దేవి, మేము యాత్రలో అలసిపోయాం. మాకు విశ్రాంతి అవసరం.
క్షమించండి, ఈ సమయంలో నా భర్త కుటీరంలో లేరు. ఆ కారణంగా మిమ్మల్ని లోనికి ఆహ్వానించలేను.
మరి
కృపతో వేచి ఉండండి, తమ కోసం భోజనం తీసుకొస్తాను.
ఒక విజ్ఞాపన, ఎట్టి పరిస్థితిలోనూ తమరు మా అగ్రజులు వచ్చేంత వరకు ఈ లక్ష్మణ రేఖను దాటి వెలుపలకు రాకండి.
మునివర్యా, తమకు భోజనం తీసుకొచ్చాను, ఆరగించండి.
తీసుకురా దేవి.
అపార్థం చేసుకోకుండా తమరే ఇక్కడికి రావాల్సి ఉంటుంది.
ఇప్పుడు మేము ఆసనం వేసి కూర్చున్నాం. యాత్ర కారణంగా అలసిపోయాం. మాటి మాటికి లేవలేం. ఇవ్వదలుచుకున్నదేదో ఇక్కడికే తీసుకురా.
మునీశ్వరా, నేనీ హద్దు దాటి వెలుపలికి రాలేను. తమరే శ్రమ తీసుకోవాలి.
దేవి, ఇది నీకు అనుచితంగా తోచటం లేదా? ఇంటికి వచ్చిన అతిథి భగవంతుడితో సమానం. నువ్వు నన్నే తిరస్కరిస్తున్నావా?
అలా అనకండి అతిథి దేవత. తమ చెంతకు నేను రాలేని కారణం తమను తిరస్కరించడం కాదు. వాస్తవానికి మా మరిదిగారు నా రక్షణ కోసం ఈ లక్ష్మణరేఖ గీచి వెళ్లారు. ఒక ఆంక్షను విధించారు. ఏ పరిస్థితుల్లోనూ ఈ రేఖ దాటి వెలుపలికి రాకూడదని.
సరే, నీ ఇంటి నుంచి ఆకలితోనే నిష్క్రమిస్తాం. కానీ దీనికి ప్రతిగా మేము నిన్ను శపిస్తాం.
ఆగండి మునీశ్వరా, తమరు నన్ను కరుణించండి. తమ పుత్రిక సమానంగా నన్ను భావించి మా సమస్యని దయచేసి కృపతో అర్థం చేసుకోండి.
నీ భర్త ఈ సమయంలో ఒక స్వర్ణ మృగాన్ని వేటాడేందుకు అడవిలో పరుగులు తీస్తూ వెళ్తున్నాడు. ఆ స్వర్ణ మృగం తన శృంగాలతో నీ భర్తకు ఒక గాయం చేసింది. అయినా నీ భర్త దాని వెంట పరిగెడుతూనే ఉన్నాడు. మేం శపించబోతున్నాం. ఆ స్వర్ణ మృగం వాడి అయిన తన శృంగాలతో కుమ్మి.
వద్దు, తమరలా శపించకండి. నేనే మీ చెంతకొస్తున్నాను. నా భర్తను శపించకండి.
నీ వంటి నారీరత్నానికి త్రిలోకాధిపతి ఎవరో భర్తగా లభించవలసింది.
మిథిలా రాకుమారినైనా నా భర్త కూడా త్రిలోకాధినేతే. వారిని మించిన ఘనులు ఎవరైనా ఉంటారా?
ఉండి తీరతారు. మేం చెప్తాం నీకు. సీత, ఎవరి పేరు చెప్తే దేవతలు, నాగులు, కిన్నెరలు, అసురులు, రాక్షసులు అంటే ప్రపంచంలోని సంపూర్ణ ప్రాణులు గజగజలాడతాయో, సూర్యచంద్రాది గ్రహాలు కదులుతూ ఉంటాయో, లోకంలోని సమస్త చరాచర ప్రాణులకు ప్రభువు ఎవరో, వృక్షాల ఆకులు కూడా ఎవరిని చూసి స్తబ్దమవుతాయో, మరియు గాలి కూడా ఎవరి ఎదుట గాలి కూడా పీల్చలేదు, ఆ లంకాధిపతి రావణునికి నీవు భార్య కావలసిన దానవు.
ఇలాంటి పాపపు మాటలు వచిస్తున్నందుకు సిగ్గు కలగడం లేదా? మహాత్ముడి రూపంలో వచ్చిన దురాత్ముడివి ఎవరు నువ్వు?
నేను నీ దాసుణ్ణి, ఆ లంకేశ్వరుణ్ణి, రావణుణ్ణి. మళ్ళీ ఆ రేఖను దాటి లోనికి వెళ్ళాలనుకుంటున్నావా? స్త్రీ ఒకసారి తన హద్దు దాటి బయటకు రావడం జరిగితే మళ్ళీ వెనక్కి వెళ్ళడం అసంభవం అని తెలుసుకో. సీత, ఇప్పుడు నిన్ను రావణుని చేతుల నుంచి రక్షించేవారు ఎవరు లేరు. అందుచేత మౌనం వహించి నా వెంటరా.
వలదు. ఆర్యా, లక్ష్మణ, ఆర్యా, ఆర్యా, లక్ష్మణ!
ఈ సమయంలో వారు చాలా దూరంలో ఉన్నారు. నీ అరుపులు వారి చెవులకు వినిపించే దూరంలో వారు లేరు. సీత, నా వెంటరా. రావణుని చేతుల నుంచి నిన్ను ఎవరు రక్షించలేరు.
కాపాడండి, కాపాడండి! లక్ష్మణ, లక్ష్మణ, లక్ష్మణ!
అగ్రజ,
లక్ష్మణ,
అగ్రజ,
లక్ష్మణ,
తమరు
సీతను ఒంటరిగా విడిచిపెట్టి నువ్వెందుకు వచ్చావు ఇక్కడికి? నా ఆజ్ఞను పాటించాలని తెలియదా?
మీరు నన్ను క్షమించాలి. మీ ఆర్తనాదం విని వదిన గారు నన్ను బలవంతంగా పంపించారు. నేను వెళ్ళను అంటే ఉద్రేక వచనాలతో ఆమె నాకు తప్పనిసరి పరిస్థితి కల్పించారు.
జరిగిన దానిలో ఏదో మోసముంది. నువ్వన్నదే నిజమైనది. మృగరూపంలో వచ్చిన వాడు మారీచుడనే రాక్షసుడు. అతడు ప్రాణాలు వదులుతూ నా గొంతుతో సహాయం కోసం ఎలుగెత్తి అరిచినప్పుడు నేను అతడి కపటాన్ని గ్రహించాను. మన పట్ల ఏదో మోసం జరిగింది. సీత విపత్కర పరిస్థితిలో ఉంది. మనకి తను ఆశ్రమంలో కనిపించదేమో.
అంత మాట అనకండి, అలా జరుగుండదు. వదిన గారు క్షేమంగా ఉంటారు.
భగవంతుడి దయవల్ల అలాగే జరగాలి. పద లక్ష్మణ.
ఆర్యా, లక్ష్మణ, ఆర్యా, లక్ష్మణ!
అయ్యో సీత, పుత్రి, నేను వస్తున్నానమ్మా.
రక్షించండి ఆర్యా, రక్షించండి!
ఆగు ఆగు రావణ, ఆగు.
అమ్మా సీత, నీ వచ్చేసా.
మహాత్మా జటాయు, ఈ పాపి రావణుడి బారి నుండి నన్ను రక్షించండి. అది మీకు సాధ్యం కానట్లయితే ఆర్యపుత్రుల రఘువీరులకు లేదా లక్ష్మణునికి నా గురించి తెలియజేయండి. ఆలస్యం చేయకండి, వెంటనే తెలియజేయండి.
భయపడకు పుత్రి, భయపడకు. నేను ప్రాణాలతో ఉండగా వీడు నిన్ను ఏమీ చేయలేడు. రావణ, నువ్వు మహావీరుడువని పరాక్రమశాలవని అంటారే. ఒక నిస్సహాయ స్త్రీని దొంగతనంగా బలవంతంగా తీసుకువెళ్ళటం నీకు సిగ్గుచేటు కాదా? నేను ముసలివాడిని. ఇప్పటికీ నీలాంటి అహంభావుల అహంకారం అణిచే శక్తి ఉంది. సీత నాకు పుత్రవధువు వంటిది. నా ప్రాణాలు ఇచ్చైనా సరే రక్షిస్తాను. ఈ దినము నా పంజా దెబ్బతో చస్తావు.
<laughs>